28 ఏళ్ల తర్వాత భారత్ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇవ్వబోతుంది. 71 ప్రపంచ సుందరి పోటీలకు భారత్ ఆతిథ్యం ఇవ్వనట్లు ఈవెంట్ నిర్వాహకులు తెలిపారు. మిస్ వరల్డ్కు ఆతిథ్యం ఇచ్చే దేశంగా భారతదేశాన్ని గర్వంగా ప్రకటిస్తున్నప్పుడు ఉత్సాహాన్ని నింపుతుంది. అందం, వైవిధ్యం, సాధికారత యొక్క వేడుక వేచి ఉంది. అద్భుత ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. #MissWorldIndia, #BeautyWithPurpose అంటూ మిస్ వరల్డ్ అధికారిక ఎక్స్ అకౌంట్లో మిస్ వరల్డ్ చైర్మన్ జూలియా మోర్లోని ఉటంకిస్తూ ప్రకటించారు. భారతదేశంలో చివరిసారిగా బెంగళూరులో 1996లో ఈ పోటీలు జరిగాయి. తొలిసారిగా ఇండియా తరపున రీటా ఫారియా పావెల్ 1966లో మిస్ వరల్డ్ కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత 1994లో ఐశ్వర్యారాయ్, 1997లో డయానా హేడెన్, 1999లో యుక్తాముఖి, 2000లో ప్రియాంక చోప్రా, 2017లో మానుషి చిల్లర్ ఈ కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. గత పోటీల్లో పోలాండ్కి చెందిన కరోలినా బిల్క్వాస్ విజేతగా నిలిచారు. ఫిబ్రవరి 18 నుంచి మార్చి 9 మధ్య ఈ ఏడాది ఈవెంట్ నిర్వహించనున్నారు. Miss India opening ceremony India welcome the world gala పేరుతో ఐటీటీసీ ఆధ్వర్యంలో న్యూఢిల్లీ అశోక హోటల్లో నిర్వహిస్తారు. ఫైనల్స్కి మార్చి 9న ముంబైలోని Jio world cup convention centre వేదికగా అవుతుంది.